దోసకాయ కర్రీలో స్పైసెస్ ఉండవు కదా, అది తీయగా తేలికగా కొంచెం పుల్లగా ఉంటుంది. కానీ న్యూట్రిషన్లో మట్టికి ఫుల్ ఉంటుందన్నమాట. దోసకాయ కర్రీ అంటే మనకు ఎవరు గుర్తొస్తారు? మ్యాక్సిమం మన అమ్మ చేస్తుంది, అమ్మమ్మ చేస్తుంది, నానమ్మ చేస్తుంది. చాలామందికి ఇష్టం ఉండదు దోసకాయ కర్రీ. కానీ వాళ్ళు చేసే విధానం గుర్తు తెచ్చుకుని తింటే ఆ దోసకాయ కర్రీ కూడా మనకి అమృతంలా ఉంటుంది.
బయటకు మిన్నుకుండే తేనెలా ఉంటుంది ఈ కర్రీ. అలాగే మహిళల శక్తి మౌనంగా ఉండొచ్చు, కానీ ప్రభావం మట్టికి పెద్దదే అనమాట. దోసకాయలు ఉండే పోషకాలు వాడి చూసే వారికి మాత్రమే తెలుస్తాయి. అలాగే మహిళల్లో ఉన్న విలువ ఆమె జీవితాన్ని దగ్గరగా చూడగలిగే వారికి మాత్రమే తెలుస్తుందన్నమాట. దోసకాయ కర్రీ చేయడం ఒక ఆర్ట్. అలాగే ఒక మహిళ తన జీవితాన్ని బ్యాలెన్స్ చేయడం కూడా ఒక గొప్ప కళ అనమాట. ఇంట్లో బాధ్యతలు, ఒకప్పుడు తన కన్న కలలు, పిల్లల భవిష్యత్తు, తన వ్యక్తిత్వం అన్నీ ఒకేసారి మోయగలిగే శక్తి మహిళకి మాత్రమే ఉంటుంది. ఆమె అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, టీచర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, హౌస్ వైఫ్ కావచ్చు. ఆమె జీవితంలో స్పైసెస్ ఉండవు అనుకుంటున్నారా? ఉంటాయండి బాబోయ్. కన్నీళ్ళు, ఒత్తిళ్ళు, విమర్శలు, కానీ అన్నింటినీ తట్టుకుని తన ఒక టేస్టీ జీవితంగా మార్చేసే టాలెంట్ ఆమెకే సొంతమన్నమాట. సో అందుకని చెప్పేసి మీరైతే దోసకాయ కర్రీని ఎప్పుడు స్కిప్ చేయకండి, మంచిగా తినేసేయండి. మంచి మంచి పోషకాలు ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిదనమాట ఈ దోసకాయ కర్రీ.